సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజస సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మీ వారి సన్నిధానంలో శ్రీ విశ్వాసనామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం మార్గశిర బహుళ దశమి ఆదివారం హస్తా నక్షత్రం నవంబర్ డిసెంబర్ పద్నాలుగో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన స్పృతి చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో రెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతనారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి రంగంలో సంచరించి సంప్రదాయ వస్త్రధారణతో మరింత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషుత్పారాయణం దివ్యపురం సేవాకారం అనంతరం దుబ్బసేవ సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం పురాణం విష్ణుపురాణం క్షేత్రమహత్మ్యం వరాహపుణం శ్రీభాష్యం భవద్ విషయం మొదలైన గ్రంథాన్ని పారాయణించడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగన్ వేదనం అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతమరగోష్ఠ తీర్మి నియోగం అయిన తర్వాత చుడు సన్నిధిలో మంగళాశాష్ట్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఆదివార ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గంటల సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవలో భాగస్వాములు కాగోరు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తధారణతో పరండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన వేదనం మహాన వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మూలన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శన కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ప్రధానాలయంలో సహస్నామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి దగ్గర నుంచి సుంచలించి సంప్రదాయ వృష్ట ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగ్గి రోజు చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటం దాంతో ఈ కార్యక్రమం సుసంపన్నమవుతుంది